అందరికీ నమస్కారం. n qube ఛానల్కి స్వాగతం. ఈరోజు వృశ్చిక రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ రాశి వారి జీవితంలో గ్రహాల సంచారం కీలకమైన మార్పులను తీసుకొస్తుంది. ఈరోజు మీ రాశిపై గ్రహాల ప్రభావం మిశ్రమంగా ఉన్నప్పటికీ అనుకూల ఫలితాలు అధికంగా ఉన్నాయి. ముఖ్యంగా ఉద్యోగ, వ్యాపార, కుటుంబ మరియు ఆర్థిక రంగాల్లో గణనీయమైన పురోగతి చూడబోతున్నారు. ప్రతి అంశాన్ని లోతుగా విశ్లేషిస్తూ ఈ రోజును మీరు ఎలా సద్వినియోగం చేసుకోవాలో మరియు ఏ ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలో వివరంగా చూద్దాం. ఈరోజు ఈ రాశికి చెందిన ఉద్యోగస్తులకు ఒక వరం లాంటిది. కార్యాలయంలో గత కొద్ది రోజులుగా నెలకొన్న గందరగోళం, ఒత్తిడి మరియు రాజకీయాలు నేటితో ముగింపు పలుకుతాయి. మీ రాశి అధిపతి అయిన కుజుడు అనుకూల స్థానంలో ఉండడం వల్ల మీలో శక్తి సామర్థ్యాలు రెట్టింపు అవుతాయి. మీపై అధికారులు మీ పనితీరును గమనించి ప్రశంసించే అవకాశం బలంగా ఉంది. చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్న ఒక ముఖ్యమైన ప్రాజెక్ట్ లేదా బాధ్యత మీకు అప్పగించబడవచ్చు. ఇది మీ కెరీర్లో ఒక మైలురాయిగా నిలిచిపోయే అవకాశం ఉంది. సహోద్యోగులతో చిన్న చిన్న మనస్పర్ధలు కూడా తొలగిపోతాయి. వారితో కలిసికట్టుగా పనిచేయడం ద్వారా సంక్లిష్టమైన పనులు కూడా సులభంగా పూర్తి చేయగలుగుతారు. ఈరోజు మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి మరియు సమస్యలను పరిష్కరించడంలో మీ విధానం అందరినీ ఆకట్టుకుంటుంది. మీ సలహాకు, సూచనలకు కార్యాలయంలో విలువ పెరుగుతుంది. ఒకవేళ మీరు ఉద్యోగం మారాలని ప్రయత్నిస్తుంటే ఈరోజు దానికి సంబంధించిన శుభవార్త అందవచ్చు. ఇంటర్వ్యూలకు హాజరయ్యే వారికి విజయం తథ్యం. ముఖ్యంగా ఈరోజు మీరు చేయాల్సిందల్లా అనవసరమైన వాదనలకు దూరంగా ఉండి మీ పనిపై మాత్రమే దృష్టి పెట్టడం, ప్రశాంతమైన మనసుతో పనిచేయండి. వ్యాపారస్తులకు ఈరోజు లక్ష్మీదేవి కటాక్షం పుష్కలంగా ఉంది. ఆర్థికంగా ఇది ఒక స్వర్ణయుగం అని చెప్పవచ్చు. గ్రహాల అనుకూల సంచారం వల్ల మీరు ఏ వ్యాపారం చేసినా లాభాలు ఆర్జించే అవకాశాలు మెండుగా ఉన్నాయి. కొత్త పెట్టుబడులు పెట్టడానికి, వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది సరైన సమయం. చాలా కాలంగా నిలిచిపోయిన ప్రాజెక్టులు తిరిగి ఊపందుకుంటాయి. రావాల్సిన బకాయిలు కూడా అనుకోకుండా చేతికి అందుతాయి. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారు తమ భాగస్వాములతో మంచి సంబంధాలను కొనసాగించడం ద్వారా మరింత అభివృద్ధి సాధిస్తారు. ముఖ్యంగా రియల్ ఎస్టేట్, నిర్మాణ రంగం, ఆహార ఉత్పత్తులు మరియు టెక్నాలజీకి సంబంధించిన వ్యాపారాలు చేసేవారికి ఈరోజు విశేషమైన లాభాలు కనిపిస్తున్నాయి. కొత్త ఒప్పందాలు కుదుర్చుకునేటప్పుడు పత్రాలు జాగ్రత్తగా పరిశీలించండి. మీ పోటీదారుల కంటే ఒక అడుగు ముందుకు వేయడానికి, మీ వ్యూహాలను పదును పెట్టడానికి ప్రభుత్వానికి సంబంధించిన పనులు ఏవైనా పెండింగ్లో ఉంటే అవి ఈరోజు సులభంగా పూర్తవుతాయి. ఆకస్మిక ధనలాభం కూడా సూచించబడుతుంది. ఇది లాటరీ, షేర్ మార్కెట్ లేదా వారసత్వ ఆస్తి రూపంలో రావచ్చు. అయితే వచ్చిన డబ్బును విచక్షణతో ఖర్చు చేయడం మరియు భవిష్యత్తు కోసం పొదుపు చేయడం చాలా ముఖ్యం.
దాంపత్య జీవితంలో గత కొంతకాలంగా ఇబ్బందులు పడుతున్న వారికి ఉపశమనం లభిస్తుంది. భార్యాభర్తల మధ్య ఉన్న అపార్థాలు, గొడవలు తొలగిపోయి తిరిగి అనురాగం, అన్యోన్యత వెల్లివిరుస్తాయి. మీ బంధంలో ఉన్న సమస్యలకు మూల కారణాన్ని కనుగొని దానిని పరిష్కరించుకోవడానికి గ్రహాలు మీకు సహకరిస్తాయి. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి, ఒకరి అభిప్రాయాలను మరొకరు గౌరవించుకోవడానికి ప్రయత్నించండి. మీ భాగస్వామితో మనసు విప్పి మాట్లాడండి. మీ భావాలను, భయాలను పంచుకోవడం ద్వారా బంధం మరింత బలపడుతుంది. ఈరోజు సాయంత్రం మీ భాగస్వామితో కలిసి బయటకు వెళ్ళడం లేదా వారికి ఇష్టమైన బహుమతి ఇవ్వడం వంటివి చేయడం ద్వారా మీ మధ్య దూరాన్ని తగ్గించుకోవచ్చు. వారికి మంచి వివాహ సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. కుటుంబ సభ్యుల సహాయంతో ఒక మంచి సంబంధం ఖాయం కావచ్చు. దాంపత్య జీవితంలో సంతోషం తిరిగి రావడం వల్ల మీ మానసిక ప్రశాంతత కూడా పెరుగుతుంది. ఇది మీ వృత్తి జీవితంపై కూడా సానుకూల ప్రభావం చూపుతుంది. ఆర్థికంగా ఈరోజు చాలా అనుకూలంగా ఉంది. ఆదాయం వివిధ మార్గాల నుండి ప్రవహించే అవకాశం ఉంది. మీరు చేసిన పాత పెట్టుబడుల నుండి మంచి రాబడి అందుతుంది. జీతభత్యాల పెంపు లేదా బోనస్కు సంబంధించిన వార్తలు వినవచ్చు. వీరి నుండి మీకు డబ్బు అందుతుంది. మీరు గతంలో ఎవరికైనా సహాయం చేసి ఉంటే వారు ఈరోజు మీకు కృతజ్ఞతగా ఆర్థిక సహాయం చేయవచ్చు. లేదా కుటుంబ సభ్యుల నుండి, ముఖ్యంగా తల్లి, భార్య లేదా సోదరి నుండి, స్త్రీల నుండి మీకు ఆర్థికంగా మద్దతు లభించవచ్చు. ఈ రాశి వారికి ఆకస్మిక ధనలాభయోగం బలంగా కనిపిస్తుంది. ఇది ఊహించని మార్గంలో రావచ్చు. అయితే డబ్బు చేతికి అందినప్పుడు అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉండడం మంచిది. ముఖ్యంగా స్నేహితులకు డబ్బు అప్పుగా ఇవ్వకండి. ఈరోజు మీరు అప్పుగా ఇచ్చిన డబ్బు తిరిగి వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఇది మీ స్నేహాన్ని కూడా దెబ్బతీసే ప్రమాదం ఉంది. కాబట్టి ఆర్థిక లావాదేవీల విషయంలో ముఖ్యంగా స్నేహితులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ ఆర్థిక భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని వచ్చిన డబ్బును సరైన మార్గంలో పెట్టుబడి పెట్టడం శ్రేయస్కరం. ఈరోజు మీరు మీ కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపడానికి అవకాశం లభిస్తుంది. పని ఒత్తిడిని పక్కన పెట్టి వారితో కలిసి సంతోషంగా గడుపుతారు. ఇంట్లో ఒక చిన్న వేడుక లేదా గెట్ టుగెదర్ ఏర్పాటు చేసే అవకాశం ఉంది. పిల్లలతో ఆడుకోవడం, పెద్దలతో మాట్లాడడం ద్వారా మీ మానసిక అలసట మొత్తం తొలగిపోతుంది. కుటుంబ సభ్యుల మధ్య ఐకమత్యం పెరుగుతుంది. సోదరులు లేదా సోదరిమణులతో ఉన్న విభేదాలు సమసిపోతాయి. వారి నుండి మీకు పూర్తి సహకారం అందుతుంది. కుటుంబానికి సంబంధించిన ఒక ముఖ్యమైన శుభవార్త అందుతుంది. ఇది ఇంట్లో జరగబోయే ఒక పెళ్లి, గృహప్రవేశం లేదా సంతానానికి సంబంధించిన వార్త కావచ్చు. ఈ వార్త కుటుంబంలో పండుగ వాతావరణం తీసుకువస్తుంది. ముఖ్యంగా ఈరోజు ఒక స్త్రీ వల్ల జరిగే మంచి మిమ్మల్ని ఆనందంతో ముంచెత్తుతుంది. ప్రేమ సంబంధాలు ఉన్నవారు ఈరోజు చాలా నమ్మకంగా, నిజాయితీగా ఉండాలి. మీ భాగస్వామిని మోసం చేసే ప్రయత్నం చేయకండి. అది మీ బంధాన్ని దెబ్బతీస్తుంది. మీ మధ్య ఏదైనా అపార్థం ఉంటే దాన్ని వెంటనే సామరస్యంగా పరిష్కరించుకోండి. మీ ప్రేమను వ్యక్తపరచడానికి ఇది మంచి రోజు. విద్యార్థులు ఈరోజు కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. ఏకాగ్రత సులభంగా దెబ్బతినే అవకాశం ఉంది. సోషల్ మీడియా, స్నేహితులతో కాలక్షేపం వంటి వాటికి దూరంగా ఉండి చదువుపై దృష్టి పెట్టండి. మీరు గట్టిగా ప్రయత్నిస్తే విజయం మిమ్మల్ని తప్పకుండా వరిస్తుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు అదనపు శ్రమ చేయాలి. మీ కష్టానికి తగిన ప్రతిఫలం త్వరలోనే లభిస్తుంది. ఆరోగ్య విషయంలో ఈ రాశి వారు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. పని ఒత్తిడిలో పడి ఆహారం, నీరు తీసుకోవడం మర్చిపోకండి. సరిపడ నీరు త్రాగాలి. తలనొప్పి, నీరసం వంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కావున తేలికపాటి ఆహారం తీసుకోండి మరియు సరిపడ నీరు త్రాగండి. జంక్ ఫుడ్కు దూరంగా ఉండండి. ఈరోజు ఈ రాశి వారు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీరు కొన్ని విషయాల్లో అప్రమత్తంగా ఉండాలి. బయట ప్రయాణించేటప్పుడు లేదా బహిరంగ ప్రదేశాల్లో ఉన్నప్పుడు అపరిచితులతో వాదనలకు దిగకండి. చిన్న విషయానికి గొడవ పెద్దదయ్యే అవకాశం ఉంది. ఎవరైనా మిమ్మల్ని రెచ్చగొట్టినా మీరు సంయమనం పాటించడం ఉత్తమం. ఈరోజు రాత్రిపూట ప్రయాణాలు చేయడం అంత శ్రేయస్కరం కాదు. వీలైతే వాటిని వాయిదా వేయండి. ఒకవేళ ప్రయాణం తప్పనిసరి అయితే వాహనాన్ని మీరే నడపకుండా మంచి డ్రైవర్ను ఏర్పాటు చేసుకోండి. మరియు అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవడం చాలా ముఖ్యం. ఇంట్లో లేదా పని ప్రదేశంలో చిన్న చిన్న ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ప్రమాదకర వస్తువులతో పనిచేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. నిప్పు, ఎలక్ట్రానిక్ పరికరాలు వాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. అనుకోని ఇబ్బందులు ఎదురైనా ఆందోళన చెందకుండా ప్రశాంతంగా సమస్యలను పరిష్కరించుకోవాలి. ఈ అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు సాగితే ఈరోజు మీకు ఒక మధురమైన అనుభూతి మిగులుతుంది. ముఖ్యంగా సాయంత్రం వరకు ఖచ్చితంగా మంచి శుభవార్త అందుతుంది. ఇది మీలో కొత్త ఉత్సాహాన్ని నింపుతుంది. ఇది మీ కెరీర్, ఆర్థిక పరిస్థితి లేదా కుటుంబానికి సంబంధించింది కావచ్చు. రోజంతా మీరు పడిన కష్టానికి సాయంత్రానికి ఒక మంచి ఫలితం అందుతుంది. ఈరోజు మరింత అనుకూలంగా మార్చుకోవడానికి, గ్రహాల అనుగ్రహం పొందడానికి కొన్ని చిన్న పరిష్కారాలు పాటించవచ్చు. మీ రాశ్యాధిపతి కుజుడు కుజగ్రహ అనుగ్రహం కోసం ఈరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత హనుమాన్ చాలీసా పఠించడం వల్ల ప్రతికూల శక్తులు తొలగిపోయి మనోధైర్యం పెరుగుతుంది. పేదవారికి ఆహారాన్ని అందించండి. దీనివల్ల కుజదోషాలు తొలగి ఆర్థికంగా మరియు ఆరోగ్యంగా మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ రాశివారు ఓం అంగారకాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల మీలో కోపం, ఆవేశం తగ్గి ప్రశాంతత చేకూరుతుంది మరియు మీరు సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. మొత్తానికి ఈరోజు ఈ రాశివారికి చాలా బాగుంది. ఈ రాశివారి అదృష్ట సంఖ్య వచ్చేసి నాలుగు, అదృష్ట రంగు వచ్చేసి పసుపు రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.